క్రీడ‌ల‌కు ప్ర‌త్యేక ప్రోత్సాహాన్ని ఇచ్చేందుకు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పట్టణ మైదానంలో బాక్స్ క్రికెట్ గ్రౌండ్‌ను దాసరి అమర్నాథ్ నిర్మాణం చేపట్టారు. ఈ బాక్స్ క్రికెట్ గ్రౌండ్‌ను రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు ముర‌ళీమోహ‌న్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం బాక్స్ క్రికెట్ గ్రౌండ్‌లో విద్యార్థులు కార్యకర్తలతో ప్రాక్టీస్ చేస్తూ పలువురిని ఆకట్టుకున్నారు. రాజాం పట్టణ అభివృద్ధితో పాటు క్రీడ‌ల‌కు ఒక ప్ర‌త్యేక స్థానం కల్పించేందుకు దాసరి అమర్‌కు ప్ర‌త్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఓకేనా?